నమస్తే.
మా అమ్మవారిని డెవలప్ చేసుడు మీ జిమ్మదారే సారు.
నిజం ఆడ పంపు కట్టి మీరు చూసేయడం లేదు, చెలిగలికలు తాటిపల్లి పోతావు. మీరు ఆపెప్పుడన్నా పెట్రోల్
జై తెలంగాణ, జై తెలంగాణ.
నేను రానా ఏడికి.
వాడు కొట్టాలి మంచిగా వాడని.
ఓ శేఖరు, అసలు ఇది ధర్మరాజు ఏడి? కౌన్సిలర్స్ అవుతున్నారు.
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
Jagityal పట్టణంలోని 14వ వార్డులోని మున్నూరు కాపు సంఘ భవన భూమి పూజకు Jagityal పట్టణంలోనే కొత్తవాడ మున్నూరు కాపు అనేది చాలా ఏళ్ళ నుంచి ఇది కావాలనుకోవడం ఒక కలగానే ఉండే. ఇవాళ దానికి తోడుగా మన గౌరవనీయులు jagtial mla సంజయ్ అన్న గారి చొరవతోని 15 లక్షలు తీసుకురావడం జరిగింది. దానికి తోడుగా మన ఇక్కడనే ఉన్న మున్నూరు కాపు ముద్దుబిడ్డ ముద్దం రాములు గారు జాగా ఇవ్వడం చాలా గర్వకారణం. దీనికి మేము అందరం హర్షిస్తున్నాం. ఇవాళ మన jagtial mla సంజయ్ అన్న గారి ద్వారా, మన మున్సిపల్ చైర్పర్సన్ శ్రావణక్క ద్వారా జరగడం ఈరోజు సంతోషంగా ఉంది.
14వ వార్డులో కొత్త వాడకట్లోని మున్నూరు కాపు సంఘ భవన భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా అన్ని వర్గాల సంక్షేమం కోసం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రమిస్తూనే ఉన్నారు. మరి మన Jagityal పట్టణంలో ప్రతి ఒక్క వర్గం కోసం, ప్రతి ఒక్క కుల అభ్యున్నతి కోసం, వారి అభివృద్ధి కోసం కూడా మన నాయకులు సంజయ్ అన్న గారు కృషి చేస్తున్నారు. మరి మన ఆడపడుచు కవితక్క గారి సహకారంతో, సంజయ్ అన్న కృషితో సుమారు 50 కోట్ల రూపాయలు మన పట్టణానికి టీయూఎఫ్ఐడిసి నిధులు కేటాయించబడ్డవి. మరి అందులో నుంచి ప్రతి ఒక్క సంఘ భవన అభ్యున్నతి కోసం, వాటి సంఘ భవన అభివృద్ధి కోసం కూడా వారు సంజయ్ అన్న గారు నిధులు కేటాయిస్తూ వస్తున్నారు. మొన్నటికి మొన్న వైశ్య సంఘ భవనం, పద్మశాలి సంఘ భవనం, అలాగే గంగపుత్ర సంఘ భవనం, యాదవ సంఘ భవనాలు, మరి మేర సంఘ భవనం. మరి ఈ రోజు ఇక్కడ చూసుకున్నటువంటి అయితే ఈరోజు మున్నూరు కాపు సంఘ భవనానికి టీయూఎఫ్ఐడిసి నిధుల నుండి మరి పెద్దలు అడగగానే వెంటనే 15 లక్షల రూపాయల్ని సంజయ్ అన్న గారు కేటాయించడం జరిగింది. మరి ఇక్కడ పెద్దలు ముద్దం రాములు గారు మరి స్థలాన్ని దానం చేయడం జరిగింది మరి సంఘ భవనం కోసం. మరి వారికి అలాగే మరి ప్రతి ఒక్క ప్రజల అభ్యున్నతి కోసం, పట్టణ అభివృద్ధి ఒకవైపు, మరి ప్రజల అభ్యున్నతి, మరి వర్గాల అభ్యున్నతి కోసం కూడా పాటుపడుతున్నటువంటి మన నాయకులు సంజయ్ అన్న గారికి సంఘ పెద్దలందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి 14వ వార్డుకు సంబంధించి కూడా మున్సిపల్ నుంచి సుమారు 40 లక్షల రూపాయలను కేటాయించడం జరిగింది. రోడ్లకు, డ్రైన్లకు 14 లక్షల రూపాయలు. మరి ఎన్నో సంవత్సరాలుగా అభివృద్ధికి నోచుకోకుండా ఉన్నటువంటి శ్మశాన వాటికకు సంజయ్ అన్న గారి సూచనల మేరకు శ్మశాన వాటిక అభివృద్ధి కోసం 25 లక్షల రూపాయలను కేటాయించడం జరిగింది. తొందరలోనే వాటికి సంబంధించినటువంటి శంకుస్థాపనలు కూడా సంజయ్ అన్న గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తామని సందర్భంగా తెలియజేస్తూ, మరి మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినటువంటి గౌరవ కౌన్సిల్ సభ్యులు మాతృశ్రీ పద్మ గారికి, మరి నిరంతరం వార్డు సమస్యలను మా దృష్టికి తీసుకువస్తూ, మరి చిన్న వయసులోనే ప్రతి ఒక్క సమస్య మీద సునిశ్చిత దృష్టి సారిస్తూ కూడా మా వరకు సంజయ్ అన్న గారి దృష్టికి తీసుకువస్తున్నటువంటి తమ్ముడు శేఖర్ని సందర్భంగా అభినందిస్తూ మరి ఇక్కడికి ఆహ్వానించినందుకు ధన్యవాదాలు.
కొత్తవాడ మున్నూరు కాపు సంఘ భవన భూమి పూజ కార్యక్రమంలో నన్ను ఆహ్వానించి పాల్గొన్న స్థానిక కౌన్సిలర్, చాలా రోజుల నుంచి ఈ నిధులు మంజూరై కొంత స్థలం సేకరించడంలో జాప్యంలో లేట్ అయింది. Jagityal నియోజకవర్గ పరిధిలో ఎన్నడూ లేని విధంగా నేను రాజకీయాలకు వచ్చిన తర్వాత ప్రియతమ నాయకురాలు కవిత గారు, అప్పటి పార్లమెంటు సభ్యురాలు, నేటి ఎమ్మెల్సీ వారితో మాట్లాడి, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి రకరకాల నిధులుండి నియోజకవర్గంలో మున్నూరు కాపు కుల సంఘాలకు 2 కోట్ల రూపాయల నిధులు శాంక్షన్ చేయించిన చెప్పి కూడా ఇది కొంతవరకు గర్వంగా ఉంది. ఎందుకంటే ఇన్ని పెద్ద జనాభా ఉన్న వాటికి మనం చేయాల్సిన అవసరం ఉన్నది. దాంట్లో భాగంగా ఇక్కడ 15 లక్షలు, బీట్ బజార్లో 15 లక్షలు కూడా మనం మంజూరు చేసి, అదేవిధంగా తిప్పనపేటలో కూడా ఒక 5 లక్షలు, గోపాలరావుపేటలో 5 లక్షలు, జిల్లా సంఘానికి 5 లక్షలు, నాగనూరు, లచ్చక్కపేట, మోతే, ఈ రకంగా దరూరు, రాయికలు, కటకాపూర్ దానిక ఇటు వెళితే పోచమ్మ వాళ్ళ గుడికి ప్రతి చోట ఇవన్నీ చూస్తే దాదాపు ఒక 2 కోట్ల రూపాయలకు తగ్గకుండా మనం నిధులు మంజూరు చేసి, మరి అదేవిధంగా ఇవాళ 14వ వార్డు గురించి మనం మాట్లాడుతూ ఉంటే కొత్త వాడికి వస్తుంటే ఇప్పుడు వచ్చేటప్పుడు ఒక ముగ్గురు మన మహిళా రైతు మన అక్క చెల్లెలు గంపలు పట్టుకొని కూరగాయలు అమ్ముకున్నారు. కారు ఆపిన ఇంత బిజీ ఉన్నా కానీ మా డ్రైవర్లు గన్మెన్లు కూడా ఉంటారు. మరి ఏ మార్కెట్కి వస్తారు అక్క అంటే మా రైతు బజార్కు వస్తున్నాం, రైతు బజార్కు వస్తున్నాం అన్నారు. మూలకు పడ్డ రైతు బజార్ను ఇవాళ మీ సహకారంతో, కౌన్సిలర్ల సహకారంతో, అధికారుల సహకారంతో ఇవాళ ఓపెన్ చేయించిన ఎవ్వరు కూడా నడవదనుకున్నారు. వాస్తవానికి గత ప్రభుత్వ హయాంలో మీరు గుర్తించాలి, ఇంకా బోర్డు ఉన్నది, నేను ఇంక ఉంచిన అసలు వాస్తవానికి ఉంచొద్దు, దాన్ని వేరే డిపార్ట్మెంట్కి వారేసారు. రైతు బజార్ కాదు ఇక అద్దు, ఇది మార్కెటు ఇంకా దేనికో తీసుకోరని చెప్పి ఉన్నది. ఇక వీటికి కాదు, ఇక వేరే డిపార్ట్మెంట్, అసలు రైతులకు సంబంధించిన లేని డిపార్ట్మెంట్. కానీ అది అవసరం అని చెప్పి గుర్తించి అట్లే ఉంచి మన ప్రభుత్వం రాగినప్పుడు నేను ఓడిపోయి ఉన్నా కానీ ఇలా రైతు బజారు మనం తీసుకున్నాం. రైతు బజార్ తీసుకొని ఇలా డెవలప్ చేసినాం, ఇలా బ్రహ్మాండంగా నడుతుంది. చాలా మంది అన్నారు గడియారం కాడ చాలా చేస్తే ఇది బంద్ అవుతుంది అన్నారు. గడియారం గడియారంకే నడుతుంది, ఎందుకంటే నేను ఇక్కడ పుట్టి పెరిగినోని.
ఏ పాటు దూరం నా ఇల్లు పోచమ్మ వాడకు, నువ్వు కొత్త వాడకు, చిన్నప్పుడు అంతా దోస్తులు గిదేనే, నా బడే పోచమ్మ సంబంధాలు ఉన్నారు. ఇవాళ రైతుల కోసం నడుస్తుంది అన్న గంగరామన్న ఉన్నాడు అనిండే నీళ్లు కళ్ళపల్లి చెరువు కష్టమవుతున్నాయని చెప్పి అప్పటికప్పుడు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మరి ఎందుకు ఇట్లా అవుతున్నది అంటే ముఖ్యమంత్రి గారు చిన్న విషయమే కానీ పెద్ద కాడ తీయాల్సి వచ్చింది. ఎందుకంటే కొన్ని ఇబ్బందులు స్థానికంగా ఉండే. మేము చలిగల్ రైతులము, అక్కడ సర్పంచ్ ఎంపీ అందరం పోయి ఆ కాలువ అంతా సాఫ్ చేయించినాం. పోయినసారి మీరు చూసిర్రు నీళ్ళు వచ్చినాయి. ఈసారి ఇప్పుడు రాగానే గంగరామన్న రావడంగానే చెప్పిన, నిన్నాక మొన్ననే చెప్పినా, నిన్న మళ్ళీ చాలైన నీళ్లు D54 నీళ్లు ఇప్పుడు మొదలైపోయింది. ఈసారి వాస్తవానికి రైతులే నా దృష్టికి తీసుకురాలే, నీళ్ళు ఇంకో 10 రోజుల ముందు కూడా వదిలేస్తున్నాయి. ఎందుకంటే మనకు నీళ్లు పుష్కలంగా ఉన్నాయి, పైన పుష్కలంగా ఉన్నాయి, కింద ముఖ్యమంత్రి గారు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినారు. ఇక ఏదైతే కరీంనగర్ నుండి కిందికి పోచంపాడు నీళ్లు పోయాల్సిన అవసరం లేదు. రేపటి నాడు మన రైతన్నలకు నీళ్ల కొదవ లేకుండా మన ముఖ్యమంత్రి గారు చూసిండ్రు. ఎందుకు చెప్తున్నానంటే మరి ముఖ్యంగా మన మున్నూరు కాపు సోదరులు, రైతు బిడ్డలు, వ్యవసాయం పై ఆధారపడి ఉన్నారు. ఇవాళ చదువుకుంటున్నారు కావచ్చు, రకరకాల వ్యవసాయాలు, బిజినెస్, ఉద్యోగాలు ఇవన్నీ చేసినా కానీ అసలు మనం నమ్ముకొని పైకి వచ్చింది వ్యవసాయం గురించి. కాబట్టి ఆ వ్యవసాయం పట్ల ఇవాళ మన ముఖ్యమంత్రి గారు ఎంత నిబద్ధతతో ఉన్నారో మనందరికీ తెలుసు. ఇవాళ 24 గంటల కరెంట్ అనేది ఇవ్వడంతో మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ రైతు అనేవారు ఇంటికాడ రాత్రి పడుకొని ఉదయం నుంచి రాత్రి వరకు పనిచేసుకుని పరిస్థితి ఉంది. ఇక Jagityal పట్టణం గురించి రావాలి, మరి చాలా ఇంపార్టెంట్ ఇది. మీ అందరి సహకారం ఉండాలి, ఈ ప్రాంత ప్రజల సహకారం ఇంకెక్కువ ఉండాలని చెప్పుకోరుతున్నా. మా రాజన్న అంకుల్ చెప్పారు కొన్ని సమస్యల్ని వెనుకబడ్డదని చెప్పి, తప్పకుండా మొదలు మనం నిధులు ఇద్దాం. మీరే చూసిర్రు, అన్నిటికంటే ఎక్కువ నిధులు ఇచ్చి ముందేసిన పెద్ద రోడ్ ఏదయ్యా అంటే మన బీరాయి గుడికాడికి వెళ్ళి హనుమాన్ గుడికి వెళ్ళి వేసిన పెద్ద రోడ్డు. ఎంత బ్రహ్మాండంగా పని గజం లోతు తవ్వించి ఎన్నటికి పోకుండా అంత బందోబస్తు రోడ్ వేయించినాం మనం ధరంపూర్ రోడ్డుకి వెళ్ళి ఆడదానిక. మరి అదేవిధంగా ఇంకా కొన్ని పనులు మొదలుపెట్టాం. కానీ నేను ఒక్కటి కోరుతున్నా ఈ ప్రాంత ప్రజలందరినీ, ఇవన్నీ కూడా ఒకప్పుడు వ్యవసాయ భూములు, మనకు తెలియంది కాదు. ఇలా ప్లాట్లు అవుతున్నాయి, ఇండ్లు అవుతున్నాయి. వేస్తున్న సమయంలో మరి లేఅవుట్ అనే నిబంధన కొత్తది కాదు, వెనుకటికెళ్ళే పెట్టారు. కానీ ముఖం చూసుకుంటా ఇడిచిపెట్టారు. దానివల్ల ఇవాళ ఎవరికి కష్టమవుతుంది? మనకే కష్టమవుతుంది. మన ఇంటి మోరు నీళ్ళు ఎటు పోవాలో మనకు తెలియని పరిస్థితి, మన తొవ్వ ఎటు పోతుందో మనకు తెలియని పరిస్థితి. దయచేసి ఏంటంటే వీడికి రాగానే అడుక్కుంటా వచ్చిన మరి తొవ్వేంది గింతేనా అని. మరి సంఘం బిల్డింగ్ కడుతున్నాం, మీ అందరి కార్లు ఉన్నాయా? మరి మళ్ళీ సైకిల్ మోటార్ మీదనే రావాలి, లేకపోతే సైకిల్ మీద రావాలి, నలుగురు నడిచొచ్చే పరిస్థితి లేదు.
సార్ ఉన్నది కబ్జా చేస్తున్నారు కదా సార్.
ఇంకో తవ్వ వస్తుందంటే మరి అందుకే నేను కోరేది ఏంటంటే, దయచేసి కోరేది ఏంటంటే ప్లాట్లు పెట్టుకున్నప్పుడు జర తొవ్వలు పెద్దగా పెట్టుకోరు. ఎందుకంటే ఇప్పుడు ఇట్లాంటి తొవ్వ ఉంటుంది, కరెంటు లైన్ వేసుకోవాలి, మళ్ళీ నా ఇంటికి తలగద్దు అంటారు. అందరు మూడు అంతరాలు కట్టబట్టారు. మున్పాంటనేమో గుణీళ్ళు వీధికెళ్ళి పోయినా ఏం కాకపోవు.
ఇప్పుడు రెండు అంతరాలు అయితే మళ్ళీ లైన్ ఈ స్తంభం తీసి అటు వేయమంటారు, ఆ స్తంభం తీసి ఇటు వేయమంటారు, ఎటు కలవదు. రెండోది మోరి కట్టుకోవాలి, మూడోది నల్ల పైపు వేసుకోవాలి, నాలుగోది ఇంటి ముందర చెట్టు పెట్టుకోవాలి. అన్నింటికి మించి ఇల్లు కట్టేటప్పుడు మునుపటి లెక్కనైతే కాదు, ట్రాక్టర్ రావాలి, టిప్పర్ రావాలి, ఉసుక తీసుకొని, కంకర తీసుకొని, సిమెంట్ తీసుకొని అది తిరగాల తిరగద్దా? మరి ఏంటంటే మనకు అనారోగ్యం పాలైతే అంబులెన్స్ రావాలి. దురదృష్టవశాత్తు నాది కూడా దవాఖాన కాలేదు, ఎందుకంటే ప్రతి కాడ చెప్తున్నాను, ఎందుకంటే ఇల్లు కాలేదంటే మళ్ళీ ఏమైనా అపశకునం అంటారని. నాది కూడా దవాఖాన పైన కాలేదు, అంబులెన్స్ వచ్చేటకు జర కట్టమైంది ఆ తవ్వల. అందుకనే కొత్తది కట్టుకుంటే జర వెనుక కట్టుకున్నా. మరి ఇలా నేను కోరేది ఏంటంటే కొద్దిగానైనా మన ఒక లారీ వచ్చేటట్టు ఇది వచ్చేటట్టు వెనుక జరి కట్టుకొని తొవ్వలు ఇడిచి పెట్టుకోవాలి. మన తొవ్వు ఉంటే మన ఇంటి ముందటే ఉంటుంది 2 అడుగులు. కాబట్టి ప్రజలు ఈ రకంగా ఎవరికి వారు సహకరిస్తే ఆ తర్వాత తప్పకుండా అభివృద్ధిలో ముందట వస్తాం. ఇంతకుముందు అడిగినట్టు వెనకటికెళ్ళి దీన్ని వెనకబడేసినట్టు కాదు. ఇలా శ్మశాన వాటికకు నిధులు ఇచ్చినాం, అతి త్వరలోనే చేస్తాం, చేసి చూపెడుతున్నాం. మీరు చూసి ఇప్పుడు మోతేలో ఎంత బ్రహ్మాండంగా చేస్తున్నాం. మోతేతో చింతకుంట వాడకు అడిగి కూడా మన కాపు సోదరులు ఉంటారు, అడగండి ఎంత ఘోరంగా ఉండే అంటే ముక్కు మూసుకొని పోవాలి చింతకుంట చెరువు పక్కకు. ఇలా బ్రహ్మాండంగా అక్కడ డెవలప్ చేస్తున్నాం 70 లక్షలతోటి. అట్లనే 25 లక్షలతో మనం కూడా ఇక్కడ ఎస్సీలది, మన మున్నూరు కాపులది రెండు కూడా డెవలప్ చేద్దాం. మీ అందరికీ తెలుసు చీకటి ఉన్నదంటే తమ్ముడు శేఖర్ ఒక మాట చెప్పిండు అప్పట్లో, వెంటనే లైట్లన్నీ వేయించినాం మనం. అట్లనే పోచమ్మ గుడి కాడ కానీ ఆంజనేయ స్వామి గుడి కాడ కానీ రూములు కూడా కట్టించినాం. ఈ రకంగా మనం అభివృద్ధిలో వెనుక కాదు ముందటికే ఉంచుదాం. మొన్న కూడా డ్రైన్లు కొన్ని మళ్ళీ అయిపోయినాయమ్మా, అయినాయి. మరి అదేవిధంగా అన్నిటికంటే ముఖ్యంగా ఈ భూమి ఇచ్చిన స్థలదాతలను కూడా మనం మర్చిపోవద్దు. మా గంగారాం గారు మనవలు.